ఓం శాంతి. ఈ రోజుటి మురళి తారీఖు నవంబర్ 23, 2025. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 31/12/2007. ఈరోజు బాప్దాదా మనకి వివరిస్తున్నటువంటి విషయం ఏమిటంటే, కొత్త సంవత్సరంలో అఖండ మహాదానులుగా, అఖండ నిర్విఘ్నులుగా, అఖండ యోగులుగా మరియు సదా సఫలతామూర్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తన ఎదురుగా డబల్ సభను చూస్తూ ఉన్నారు. ఒకటి సాకారంలో సన్ముఖంగా కూర్చున్న వారి సభ, రెండవది దూరంగా కూర్చొని ఉన్న హృదయానికి సమీపంగా కనిపిస్తున్నారు. రెండు సభల్లోని శ్రేష్ఠ ఆత్మల మస్తకంలో ఆత్మదీపం మెరుస్తూ ఉంది. మెరుస్తూ కనిపిస్తున్న ఈ దృశ్యం ఎంతో సుందరంగా ఉంది. ఇంతమంది అందరూ ఒకే సంకల్పం, ఏకరస స్థితిలో స్థితమై పరమాత్మ ప్రేమలో లవలీనమై ఏకాగ్ర బుద్ధితో స్నేహంలో ఇమిడిపోయి ఎంతో ప్రియంగా అనిపిస్తున్నారు. మీరందరూ కూడా ఈరోజు విశేషంగా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. బాప్దాదా కూడా పిల్లలందరి ఉమంగ ఉత్సాహాలను చూసి, మెరుస్తున్న ఆత్మ దీపాన్ని చూసి హర్షిస్తున్నారు. ఈరోజు సంగమం యొక్క రోజు. పాత సంవత్సరానికి వీడ్కోలు, కొత్త సంవత్సరానికి అభినందనలు తెలిపే రోజు. కొత్త సంవత్సరం అనగా కొత్త ఉల్లాస ఉత్సాహాలు, స్వపరివర్తన యొక్క ఉల్లాసముంది. స్వయానికి ప్రాప్తించిన సర్వ ప్రాప్తులను చూసి హృదయంలో ఉత్సాహం ఉంది. ప్రపంచంలోని వారు కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. వారికి ఇది ఒకరోజు ఉత్సవం. కానీ లక్కీ లవ్లీ పిల్లలైన మీకు సంగమయుగంలోని ప్రతిరోజు ఉత్సవమే. ఎందుకంటే మీలో సంతోషమనే ఉత్సాహం ఉంది. ప్రపంచంలోని వారైతే ఆరిపోయిన దీపాలను వెలిగించి సంవత్సరాన్ని జరుపుకుంటారు. కానీ బాప్దాదా మరియు మీరు నలువైపులా ఉన్న ఇంతమంది వెలిగి ఉన్న దీపాలతో కొత్త సంవత్సరం యొక్క ఉత్సవాన్ని జరుపుకునేందుకు వచ్చారు.
స్థూల దీపాలను వెలిగించటమైతే పద్ధతిని ఆచరించేందుకు నిమిత్తం మాత్రంగా చేస్తారు. కానీ మీరందరూ వెలిగి ఉన్న దీపాలు. మెరుస్తున్న మీ దీపం కనిపిస్తోంది కదా, అది అవినాశీ దీపము. కనుక కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మనసులో స్వయం పట్ల, విశ్వాత్మల పట్ల ఏదైనా కొత్త ప్లాన్ తయారు చేశారా? 12 గంటల తర్వాత కొత్త సంవత్సరం ప్రారంభమైపోతుంది. మరి ఈ సంవత్సరాన్ని విశేషంగా ఏ రూపంలో జరుపుకుంటారు? పాత సంవత్సరం వీడ్కోలు తీసుకుంటుంది కనుక మీరందరూ పాత సంకల్పాలు, పాత సంస్కారాలకు కూడా వీడ్కోలునిచ్చే సంకల్పం చేశారా? బాప్దాదా చెప్తున్నారు, సంవత్సరంతో పాటు జత జతలో మీరు కూడా పాత వాటికి వీడ్కోలునిచ్చి కొత్త ఉల్లాస ఉత్సాహాల సంకల్పాలను ప్రాక్టికల్లోకి తీసుకొస్తారు కదా. కనుక ఏ నవీనత తీసుకొస్తారో ఆలోచించండి. ఎలాంటి కొత్త ఉల్లాస ఉత్సాహాల అలను వ్యాపింపజేస్తారు? ఎలాంటి విశేషమైన సంకల్పాల వైబ్రేషన్లను వ్యాపింపజేస్తారు? ఆలోచించారా? ఎందుకంటే బ్రాహ్మణులైన మీరందరూ మొత్తం విశ్వంలోని ఆత్మలందరి కోసం పరివర్తనకు నిమిత్తమైన ఆత్మలు. మీరు విశ్వానికి పునాది, పూర్వజులు, పూజ్యులు. కనుక ఈ సంవత్సరం మీ శ్రేష్టమైన వృత్తి ద్వారా ఏ వైబ్రేషన్లను వ్యాపింపజేస్తారు? ఉదాహరణకు ప్రకృతి నలువైపులా ఒకసారి వేడిని, ఒకసారి చలిని, ఒకసారి వసంత ఋతువు యొక్క వైబ్రేషన్లను వ్యాపింపజేస్తుంది కదా. మరి ప్రకృతికి యజమానులు, ప్రకృతి జీతులైన మీరు ఎలాంటి వైబ్రేషన్లను వ్యాపింపజేస్తారు? వాటి ద్వారా ఆత్మలకు కొంత సమయానికైనా సుఖశాంతులు అనుభవం అవ్వాలి. అందుకోసం బాప్దాదా ఇదే సూచన ఇస్తున్నారు. ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో ఆ ఖజానాలను సఫలం చేసుకోండి. సఫలతా స్వరూపులుగా అవ్వండి. విశేషంగా సమయం యొక్క ఖజానా ఎప్పుడూ కూడా వ్యర్థం అవ్వరాదు. ఒక్క సెకండ్ కూడా వ్యర్థ కార్యంలో ఉపయోగించరాదు. సమయాన్ని సఫలం చేయండి. ప్రతి శ్వాసను సఫలం చేయండి. ప్రతి సంకల్పాన్ని సఫలం చేయండి. ప్రతి శక్తిని సఫలం చేయండి. ప్రతి గుణాన్ని సఫలం చేయండి. ఈ సంవత్సరాన్ని విశేషంగా సఫలతామూర్తిగా అయ్యే సంవత్సరంగా జరుపుకోండి. ఎందుకంటే సఫలత మీ జన్మసిద్ధ అధికారం.
ఆ అధికారాన్ని మీ కార్యంలో ఉపయోగించి సఫలతామూర్తులుగా అవ్వండి. అచ్చా, నలువైపులా ఉన్న మెరుస్తున్న ఆత్మదీపాలైన పిల్లలకు, సదా సఫలం చేసుకునే సఫలతా స్వరూపులైన పిల్లలకు, సదా అఖండ మహాదానులు, అఖండ నిర్విఘ్నులు, అఖండ జ్ఞానయుక్త మరియు యోగయుక్తులకు, సదా ఒకే సమయంలో మూడు సేవలు చేసేవారికి మనసా వైబ్రేషన్ల ద్వారా, వాయుమండలం ద్వారా, వాచా ద్వారా, కర్మ లేక నడవడిక మరియు ముఖము ద్వారా ఇలా మూడు సేవలు ఒకే సమయంలో కలిపి జరిపినప్పుడే మీ ప్రభావం బాగుంది అనే వారిపై కూడా బాగా తయారయ్యే వారిపై పడుతుంది. ఇలా మూడు సేవలు ఒకే సమయంలో కలిపి జరిగినప్పుడే మీ ప్రభావం బాగుంది అనే వారిపై కాకుండా బాగా అనగా మంచిగా తయారయ్యే వారిపై పడుతుంది. ఇలా అనుభవి మూర్తి ద్వారా అనుభవం చేయించే పిల్లలకు కొత్త సంవత్సరం కొరకు బాప్దాదా యొక్క పదమ పదమ రెట్ల ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు. మీరు సదా హృదయ సింహాసన అధికారులుగా అయ్యేవారు కనుక నలువైపులా ఉన్న పిల్లలకు ఎవరైతే సన్ముఖంలో ఉన్నారో లేక దూరంగా ఉన్న హృదయ సింహాసనంపై ఉన్నారో అందరికీ పేరు మరియు విశేషత సహితంగా ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: నిందించే వారికి కూడా గుణమాలను ధరింపచేసే ఇష్టదేవ మహానాత్మా భవ. వివరణ: ఈ రోజుల్లో విశేష ఆత్మలైన మిమ్ములను స్వాగతం చేసే సమయంలో కొందరు మీ మెడలో స్థూలమైన మాలను వేస్తారు. అప్పుడు మీరు ఆ మాలను వేసేవారి మెడలోకి రిటర్న్ చేసేస్తారు. అలాగే నిందించే వారికి కూడా మీరు గుణమాలను ధరింపజేయండి. అప్పుడు వారు స్వతహాగానే మీకు గుణమాలను రిటర్న్ చేస్తారు. ఎందుకంటే నిందించే వారికి గుణమాలను ధరింపజేయడం అనగా జన్మజన్మల కొరకు వారిని భక్తులుగా నిశ్చితం చేసుకోవడం. ఇలా ఇవ్వటమే అనేకసార్లు తీసుకోవడం అవుతుంది. ఈ విశేషతయే ఇష్టదేవులుగా మహానాత్మలుగా చేసేస్తుంది.
స్లోగన్: మీ మనసా వృత్తిని సదా మంచి శక్తిశాలిగా చేసుకుంటే చెడు కూడా మంచిగా అయిపోతుంది. అవ్యక్త ప్రేరణలు: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసమును పెంచుకోండి. నలువైపులా ఎంతగా కార్యం యొక్క పెనుగులాట ఉన్నా, బుద్ధి సేవా కార్యంలో ఎంత బిజీగా ఉన్నా, అలాంటి సమయంలో అశరీరిగా అయ్యే అభ్యాసము చేసి చూడండి. యథార్థమైన సేవ అనేది ఎప్పుడూ బంధనంగా అవ్వదు. ఎందుకంటే యోగయుక్త, యుక్తియుక్త సేవాదారులు సదా సేవ చేస్తూ కూడా ఉపరామంగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది కనుక అశరీరిగా అవ్వలేమని అనుకోరాదు. ఇది నా సేవ కాదు, తండ్రి ఇచ్చారని గుర్తుంచుకుంటే నిర్బంధనంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.